హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఎక్స్ట్రా క్రంచీగా ఉండే కారం చిప్స్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కరకరలాడుతూ ఉండడమే కాకుండా రుచి కూడా చాలా బాగుంటాయి. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పొడి బియ్యం పిండిని ఒక గ్లాస్ వరకు తీసుకుందాం. నేను ఈ బియ్యం పిండిని జల్లించి తీసుకున్నాను. మరొక పక్కన స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండిని తీసుకుంటామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు నీళ్ళను కొలిచి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక చిన్న స్పూన్ కారంని, చిటికడంత పసుపుని, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకును తీసుకుందాం. అలాగే చిప్స్ కరకరలాడుతూ రావడానికి ఒక స్పూన్ నెయ్యిని కానీ బటర్ని కానీ తీసుకోండి. ఎప్పుడైతే నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు స్టవ్ని ఆఫ్ చేయండి. మనం ఇప్పుడు ముందుగా తీసుకున్న గ్లాస్ బియ్యం పిండిని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా స్మాష్ చేస్తున్నట్లు అంటూ గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మనం దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ పిండి అనేది కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకుందాం. పిండి అనేది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితో స్మాష్ చేస్తున్నట్లు అంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి అవసరానికి సరిపడని వాటర్ను తీసుకుంటూ సెమీ సాఫ్ట్ ముద్దలా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక ఈ పిండిని కాస్త సెట్ అయ్యే వరకు ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇందులో నుంచి ఒక పెద్ద సైజ్ బాల్ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న పిండి ముద్దని పొడి బియ్యం పిండిలో డిప్ చేస్తూ చపాతీలాగా చేసుకోవాలి. మరీ బాగా పల్చగా కాకుండా కాస్త థిక్నెస్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ చపాతీని ముందుగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా సైడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని సెకండ్ టైం చేసేటప్పుడు కలిపి చేసుకోవచ్చు. వీటిని మనం ఇప్పుడు చిప్స్ లాగా కట్ చేసుకుందాం. మీకు చిప్స్ సైజ్ పెద్దగా కావాలనుకుంటే కాస్త గ్యాప్ ఎక్కువగా ఇచ్చి కట్ చేసుకోండి. అదే లేదా చిన్నగా కావాలంటే గ్యాప్ అనేది కాస్త తక్కువగా ఇచ్చి కట్ చేసుకోండి. ఇలా బాక్స్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. వీటిని మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కానీ బాక్స్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఇలా కాస్త డిజైన్లా కట్ చేసి చేసుకోవడం వలన పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. వీటిని డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ను బాగా వేడి చేసుకోవాలి. మనం ఈ చిప్స్ని ఫ్రై చేయడానికి ఆయిల్ అనేది బాగా వేడయ్యి ఉండాలి. ఇందులోకి సరిపడిన చిప్స్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇలా చిప్స్ని తీసుకున్న వెంటనే టర్న్ చేస్తే షేప్ అనేది పాడవుతుంది. కాబట్టి 1 లేదా 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేయండి. ఆ తర్వాత వీటిని టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయండి. చిప్స్ అనేవి మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చిప్స్ అన్నింటినీ ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీస్తూ జాలిగంటలోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా చిప్స్ అన్నింటినీ ఆయిల్లో వేస్తూ ఫ్రై చేస్తూ తీసుకోవాలి. ఈ చిప్స్ని ఒక 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.